హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? 1 ఇయర్‌లో పిల్లలకి కొంచెం నీరసంగా ఎక్కువ ఉంటారండి. ఎందుకంటే ఎక్కువ ఆడటం, ఎక్కువ అటు ఇటు తిరగటం వల్ల మనం ఏదైనా పెట్టినా గానీ తినంగానే కొంచెం ఊచేస్తారు కదా! అసలు ఎక్కువ తినరు. అలా అని క్యారెట్, బీట్రూట్ పెట్టాలి అనుకున్న వాళ్ళు అసలు పిల్లలైతే తినరు కదా! కొంచెం జ్యూస్‌లాగా పోసినా అసలు తాగరనుకోండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఒకసారి నేను చెప్పిన రెమెడీ అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అసలు నేనే అనుకోలేదు ఇంత బాగా వస్తదని. మీకు లాస్ట్‌లో కూడా మేము తిన్నది కూడా చూపిస్తాను. మా కన్నయ్య కూడా చాలా మంచిగా తిన్నాడండి. అసలు మేము తినను అనుకున్నది నా కన్నయ్య అయితే నిజంగా మంచిగా తిన్నాడు. మీకు ఆ వీడియో కూడా లాస్ట్‌లో చూపిస్తాను. ముందైతే 4, 5 క్యారెట్లు తీసుకొని పైనున్న వాటి పొట్టయితే పీల్ చేసేసుకోండి. నెక్స్ట్ అలాగే బీట్రూట్ కూడా అండి. ఒకటే బీట్రూట్ తీసుకున్నాను నేను. మీడియం సైజ్‌ది. వీటికి సైడ్‌లున్న ఈ తొక్కలు అవి ఉంటాయి కదా! ఇవన్నీ అయితే మంచిగా తీసేసుకొని నీట్‌గా అయితే వాష్ చేసుకోండండి. ఇక్కడ నేను చేసిన విధంగా అయితే మీరు కూడా మంచిగా క్లీన్ చేసేసుకోండి. ఈ డస్ట్ అంతా తీసేసి పడేసి మంచిగా క్లీన్‌గా చేసేసుకొని వీటినైతే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకుంటున్నాను మిక్సీ జార్‌లో వేసుకోవడం కోసం. నిజంగా అండి చిన్న పిల్లలకి హెల్త్‌కి హెల్త్ ఉంటుంది. మన పిల్లల కలరింగ్ అనేది కూడా నిజంగా చేంజ్ అవుతుంది. మనం అవి వాడటం కంటే కూడా ఇట్లా న్యాచురల్‌గా ట్రై చేయండి. పిల్లల హెల్త్‌కి గానీ, వాళ్ళ ఒంటికి గానీ నిజంగా చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇంతకుముందు అసలు తింటాడో తినడో గ్రేప్స్ అనుకున్నా. నేను ఇది ఒక 1 మంత్ నుంచి స్టార్ట్ చేసాను. ఇంతకుముందు ఎప్పుడు నార్మల్‌గా అయితే జ్యూస్ చేసేదాన్నండి. జ్యూస్ చేసి వడకట్టిస్తే 11:30 ఆ టైంలో అయితే మా గ్రేప్స్ తాగేవాడు. మీకు ఆ వ్లాగ్ కూడా నేను త్వరలో చూపిస్తాను. ఇది నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ ఈ బీట్రూట్, క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా తీసుకున్నవి కదా! ఒక జార్‌లో వేసేసుకొని కొంచెం లైట్‌గా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మిల్క్ అలాంటిది ఏం అవసరం లేదు. కావాలనుకున్న వాళ్ళు మన జ్యూస్‌లో అయితే నేను ఇట్లా మిక్సీ పట్టేసుకొని హనీ వేసి కొంచెం వడకట్టిస్తాననమాట. వాటర్ వాటర్ లాగా గ్రేప్స్‌కి అయితే ఇక అంతే. నార్మల్‌గా అట్లా పిప్పిలాగుంటే తాగరు కదా పిల్లలు. వాటర్ లాగా ఉండదనుకో కంటెంట్ మనకి అందులో కొద్దిగా నెయ్యి ఇది ఏమంటారు తేనెసి ఇచ్చేస్తే పాల బాటిల్ ఇస్తే తాగుతాడు. నెక్స్ట్ వచ్చేసి ఇలా మిక్సీ జార్‌లో మిక్సీ వేసుకున్న దాన్ని ఒక చిన్న కళాయిలోనైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేయించేసి ఉంచుకున్నాను. ఒక 1 స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకొని అవి వేయించి పక్కన పెట్టేసుకున్నాక అదే కళాయిలో మన మిక్సీ చేసిన ఇది కూడా వేసేసుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోయి మనకైతే అది గట్టిగా అయిపోయి కళాయి కతుక్కుంటూ ఉంటుందన్నమాట. మనకి చూడటానికి కూడా చాలా మంచిగా రెడీ అయిపోతుంది అది. టేస్ట్ అనేది అయితే నిజంగా చాలా బాగుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఎలాంటి షుగర్ యాడ్ చేయకుండా మంచిగా బెల్లంతోనైతే ఇక్కడ ట్రై చేస్తాను. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఇట్లా పొడి బారినట్టు అయితే అయిపోతుందన్నమాట. చూసారు కదా ఎలా ఉందో నేను ఒకసారి చూపిస్తున్న వీడియోలో. ఇలాగైతే కావాలి. ఇలా అయిన టైంలో మీరు ఇప్పుడు మనం బెల్లం తురుముకొని ఉంచుకున్నాం కదా, ఆ బెల్లంని అయితే ఇందులో యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. పిల్లలకైతే ఒకసారి ఇలా చేసి పెట్టండి, హెల్తీగా ఉంటారు కూడా. నెక్స్ట్ వచ్చేసి బెల్లం అనేది తురుముకున్నాను కదా, ఇప్పుడు ఈ బెల్లం మొత్తాన్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను. మనకి బెల్లం కూడా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఆ బెల్లం అంతా కరిగిపోయేంత వరకు ఉంచుకొని మళ్ళీ అదంతా దగ్గర పడేంత వరకు అయితే ఖచ్చితంగా ఉంచుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా నేను ఆ బెల్లం తురుము వేసుకుని ఒకసారి అయితే మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత కొద్దిగా లైట్గా ఒక యాలకుల పొడి అయితే దంచి ఒక్కటే వేసుకొని ఉన్నాను.
ఫైనల్లీ మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి, కిస్మిస్, బాదం కూడా వేసేసుకున్నాను. ఇక్కడ మా కన్నయ్యకి చేసిన తర్వాత ఒక 1 తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం లైట్గా ఫ్రిడ్జ్లో పెట్టి తినిపిస్తున్నాను అనమాట. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అసలు. చూస్తున్నారు కదా, నేనే నమ్మలేదు నా కన్నయ్య ఇంత బాగా తింటాడని. ఇక్కడ మీకే చూపిస్తే మీకే అర్థమవుతుంది. తింటున్నాడు అసలు. మా కన్నయ్యకి అయితే నిజంగా చాలా బాగా నచ్చింది. ఇక్కడ వచ్చి నేను కూడా ఒకసారి అయితే ట్రై చేశాను. ఇంకా తిన్న తర్వాత పిల్లలు తినేసరికి నాకు ఏమనిపిస్తుంది అంటే, నేను తినకపోతే ఓకేలే, తను తింటాడు కదా అని ఆనందం అనిపించి ఎక్కువ తినలే నేను, తన కోసం దాచాను. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like and share and subscribe to my channel. మీరైతే ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసినాకైతే ఒకసారి నాకు తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నిజంగా చిన్నపిల్లలకైతే చాలా హెల్త్కి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటుంది. వీక్లీ వన్ టైం అయినా ట్రై చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీతో మీ అందరితో అయితే.